అందరికీ నమస్కారం అండి. విజయవాడ తాడిగడప ఈ లొకేషన్లో G+1 property సేల్కి అయితే వచ్చిందండి. న్యూ కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ ఇది. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదంతా కింద కార్ పార్కింగ్ అయితే ఇచ్చారండి. మీరు చూస్తున్నారు, పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఈ హౌస్ తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. న్యూ కన్స్ట్రక్షన్. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి కార్ పార్కింగ్, 2 BHK flat అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. విశాలంగా ఉంటుంది. మొత్తం 123 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 123 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది లొకేషన్ వచ్చి మనకి విజయవాడ బందర్ రోడ్డు టైమ్ హాస్పిటల్కి 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. Vijayawada Tadigadapa location, G+1 property ఇది. న్యూ కన్స్ట్రక్షన్, 123 గజాల్లో ఉంటుంది. కొలతలు వచ్చి 27 వెడల్పండి, 41 లోతు, 27 x 41. Facing east facing అండి. 33 అడుగుల రోడ్డు ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK car parking ఉంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంది. కాస్ట్ అయితే కనుక 1,20,00,000 అయితే చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు. కాస్ట్ 1,20,00,000. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది లొకేషన్ టైమ్ హాస్పిటల్కి ఒక 1.5 కిలోమీటర్ అయితే లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా హాలు, కిచెన్ అయితే ఉంది. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వర్క్ అయితే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పైన కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఇక్కడే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. చాలామంది మమ్మల్ని బెంజ్ సర్కిల్, బందర్ రోడ్డు ఆ లొకేషన్లో అడిగారు. వాళ్ళకైతే ఇది మంచి చాయిస్ అన్నమాట. 123 గజాల హౌసు, 1,20,00,000 అయితే కాస్ట్. అది కూడా తూర్పు ఫేసింగ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కాల్ చేసి చూడండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.